ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ మతంలో శ్రావణ మాసానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. శ్రావణ మాసం అంటేనే మహాలక్ష్మి దేవికి అలాగే శివునికి అంకితం చేయబడింది. ఈ శ్రావణ మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలోనే ఆ మహాశివుడు కైలాసం నుండి వచ్చి భూమిపైన సంచరిస్తూ ఉంటాడు. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవి కూడా వైకుంఠాన్ని వదిలి భూమిపైన అడుగు మోపుతుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన శ్రావణమాసంలో ఆ శివపార్వతుల ఆశీర్వాదం పొందాలన్నా, లక్ష్మీదేవి కటాక్షం ప్రాప్తించాలన్నా ఈ శ్రావణమాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు కొన్ని పవిత్రమైన పువ్వులను ఉపయోగిస్తే మీరు చేసే పూజలకు ఖచ్చితంగా శివుని ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. పరమేశ్వరుడికి కార్తీక మాసం ఎంత ఇష్టమైనదో శ్రావణమాసం కూడా అంతే ఇష్టమైనది. ఈ శ్రావణ మాసంలో ప్రతి సోమవారం రోజున మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి గంధం రాసి మందార పువ్వులతో కాని, జిల్లేడు పువ్వులతో కాని, గన్నేరు పూలతో కాని పూజ చేస్తే శివపార్వతుల ఆశీర్వాదం లభిస్తుంది. జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే తొందరగా కరుణిస్తాడని వేద పండితులు చెబుతున్నారు. శివుడిని పూజించిన ఈ పూలను స్త్రీలు తమ తలలో పెట్టుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. శివపూజలో ఎరుపు రంగులో ఉన్న పూలను మాత్రం అస్సలు ఉపయోగించకూడదు. ముఖ్యంగా గన్నేరు పువ్వులతో పూజ చేస్తే వెయ్యి గోవులను దానం చేసినంత పుణ్యఫలితం దక్కుతుంది. ఈ శ్రావణ మాసంలో గన్నేరు పూలతో దేవుడిని పూజిస్తే మీరు చేసే వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. గులాబీ పూలతో లక్ష్మీదేవికి పూజ చేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. మీ ఇంటి సంపద పెరగాలంటే ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం రోజున అమ్మవారి పటానికి ఐదు గులాబీ పూలను పెట్టి పూజ చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. డబ్బు కష్టాల నుండి వెంటనే విముక్తి పొందాలంటే ఈ శ్రావణ మాసంలో ఏదో ఒక శుక్రవారం రోజున ఐదు ఎర్ర గులాబీ పూలను తీసుకొని వాటిని ఒక ఎర్రటి వస్త్రంలో మూటలా కట్టి ఆ మూటని మీ బీరువాలో పెట్టుకుంటే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. సువాసన వెదజల్లే పారిజాత పూలంటే వెంకటేశ్వర స్వామికి మహా ఇష్టం. కాబట్టి శ్రావణమాసంలో ప్రతి శనివారం రోజున పారిజాత పూలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ వెంకన్న మనసు మంచులా కరిగిపోయి మీ ఇంటికి సిరిసంపదలను ప్రసాదిస్తాడు. పారిజాత పువ్వులతో పూజ చేస్తే మీ జాతకంలో ఉన్న ఏలినాటి శని దోషాలు, కాలసర్ప దోషాలన్నీ తొలగిపోతాయి.
మల్లె పువ్వులతో పూజ చేస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ కుటుంబానికి మొత్తం మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. అలాగే హనుమంతుడికి మల్లెపూలంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ శ్రావణ మాసంలో హనుమంతుని పటానికి మల్లెపూలను సమర్పిస్తే మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖసంతోషాలతో జీవిస్తారు. సన్నజాజులతో దేవుడిని పూజిస్తే వివాహ యోగం ప్రాప్తిస్తుంది. వివాహం కాని వారికి మంచి మనసున్న వరుడు లభిస్తాడు. శంకు పుష్పంతో దేవుడిని పూజిస్తే మీ మనసులో ఉన్న కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. నందివర్ధనం పూలతో దేవునికి పూజ చేస్తే మీ జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి స్వరూపమైన తులసిని పూజిస్తే సకల సంపదలను పొందవచ్చు. ముఖ్యంగా ప్రతి శ్రావణ శుక్రవారం రోజున తులసి మొక్క దగ్గర ఒక దీపం వెలిగించి పసుపు కుంకుమలు వేసి తులసి దగ్గర ఒక చామంతి పువ్వుని సమర్పించి తులసి మాతకు నమస్కారం చేస్తే స్త్రీలకు సుమంగళి ప్రాప్తి లభిస్తుంది. మహాశివుడిని మారేడు దళాలతో పూజిస్తే పరమేశ్వరుడు సంతృప్తి చెంది మీరు కోరిన వరాలన్నీ తప్పక నెరవేరుస్తాడు. ఈ శ్రావణమాసంలో ప్రతి బుధవారం రోజున మీ పూజ గదిలో ఉన్న వినాయకుని పటానికి ఎర్ర పూలను పెట్టి పూజిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. ముఖ్యంగా ఎర్ర మందారం, గన్నేరు పూలంటే వినాయకుడికి చాలా ఇష్టమట. పూజలో వాడే పువ్వులు ఎంత ముఖ్యమో దేవునికి పెట్టే పండ్ల నైవేద్యాలు కూడా అంతే ముఖ్యం. ఈ శ్రావణ మాసంలో పూజ చేసేటప్పుడు దేవునికి అరటిపండును నివేదిస్తే మీరు చేపట్టే పనుల్లో ఏ అడ్డంకులు లేకుండా ఉంటాయి. యాపిల్ పండుని నివేదిస్తే మీరు త్వరలోనే శ్రీమంతులవుతారు. ద్రాక్ష పండ్లను నివేదిస్తే మీ ఇంటికి సుఖసంతోషాలు కలుగుతాయి. జామ పండును నివేదిస్తే మీ ఇంటికున్న నరపీడ తొలగిపోతుంది. ఇక ఈ శ్రావణ మాసంలో పొరపాటున కూడా దేవుని పూజలలో ఉపయోగించకూడని పువ్వులు కూడా కొన్ని ఉన్నాయి. ఆ పువ్వులతో కనుక దేవునికి పూజ చేస్తే మీరు చేసే పూజలకు పుణ్య ఫలితం రాదు. బంతిపూలు పూజకు పనికిరావని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ శ్రావణమాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు బంతిపూలను మాత్రం దేవునికి సమర్పించకండి. బంతిపూలు పురుగులను ఆకర్షిస్తాయి. కాబట్టి బంతిపూలను పూజలో వాడితే దేవుని దగ్గరకు పురుగులు వస్తాయనే ఉద్దేశంతోనే పూజలో బంతి పువ్వులను ఉపయోగించరు. ఇక విచ్చని పువ్వులు కూడా దేవుని పూజలో ఉపయోగించకూడదు. దేవుని పూజలో మొగ్గలను వాడితే మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాగే దేవునికి పూజ చేసేటప్పుడు విడిపూలు పెట్టకూడదు. దేవుని పూజలో విడిపూలు కన్నా మాలగా కట్టిన పూలతో పూజ చేస్తేనే మీ పూజకు పుణ్య ఫలితం లభిస్తుంది.
అమ్మవారి పూజకు జిల్లేడు పువ్వులు అలాగే పారిజాత పువ్వులను వాడకూడదు. చెట్టుకి ఉన్న పూలన్నీ కోసుకోకూడదు. సగం పూలు చెట్టు మీదే ఉండాలి. చెట్టుకున్న పూలను కర్రతో దులపకూడదు. కోసిన పూలను కింద పెట్టకూడదు. అలాగే క్రింద పడిన పూలు కూడా దేవుని పూజలో వాడకూడదు. పారిజాత పూలు తప్ప ఏ పూలు కింద పడినవి పూజలో ఉపయోగించకూడదు. ఎడమ చేత్తో కోసిన పూలు దేవుని పూజకు పనికి రావు. పూజకు వాడే పువ్వులను నీటితో కడగకూడదు. వాసన లేని పూలను, రెక్కలు తెగిన పూలు దేవుడికి సమర్పించకూడదు. తాజాగా ఉన్న పూలతోనే దేవునికి పూజ చేయాలి. దేవుని పూజలో పెట్టిన పూలు ఎండిపోకముందే దేవుడి ఫోటోల నుంచి తీసేయాలి. దేవునికి పూజలో తీసిన పువ్వులను నదిలో వేయాలి లేదా మీ ఇంట్లో ఉన్న పూల కుండీలలో వేయాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.